నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, grand welcome. నమస్తే, happy Bharat, happy world. Super coat Ramadevi గారు సూపర్గా ఉన్నారు. ఏంటి విశేషాలు?
ఏమో అలా వస్తుంది, కలిసి వస్తుంది.
ఏంటి పెళ్లికలు వచ్చేసిందా మరి?
ఏ లేదు లేదు, వీడియోస్కి వస్తున్నాను కదా మీ దగ్గరికి రోజు, కొంచెం energy వస్తుంది.
Okay okay, energy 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 flow అవుతుంది అంతే.
yes ఎస్ బాబా, అందరూ జీవితంలో ప్రొఫెషనల్గా కానీ పర్సనల్గా కానీ ఉన్నత స్థాయిలో ఉండాలి, మంచిగా సక్సెస్ఫుల్గా ఉండాలి, ముఖ్యంగా బిజినెస్లో టాప్ వన్లో ఉండాలంటే ఏం చేయాలి?
చెప్పండి. బిజినెస్లో ఒక వెలుగు వెలగాల, ఒక టాటా, ఒక రిలయన్స్, ఒక ధీరుభాయ్ అంబానీ, అలా అంతేగా.
ఒక వెలుగు వెలగాలి, అంతే, టాప్ ప్లేస్లో ఏం చేయాలి?
అంటే ఏం లే, అంటే ఏం చేయాలంటే వాళ్ళకు హస్తంలో అంటే ఎగ్జాంపుల్గా వాస్తవంగా ఏంటిదంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరి డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళు టాప్ లెవెల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ మొత్తం గుర్తు ఒకటి వస్తే ఇంకా తిరుగులేదు వాళ్ళకి. అయితే అందరి జీవితాల్లో కూడా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టిన వాళ్ళందరూ కూడా టాప్లో ఉండాల్సిన అవసరం ఉండదు. ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు కూడా.
అందరూ ఉండకపోవచ్చేమో కూడా కదా.
కింద కామెంట్ చేస్తాను, నేను పుట్టానుగా నేను పుట్టానుగా అంటాడు. కింద కామెంట్ కామెంట్ సోదరులు కొందరు తొందరగానే ఉంటారు ఇట్లా, నాకేం లేదు నాకేం లేదు అంటాడు. ఏం లేదంటే అసలు నీ చేతిలో అది ఉందో లేదో చూసుకోవాలిగా.
ఏది అదంటే?
అదే అదేంటి సూర్యరేఖ,
ఓకే, సూర్యరేఖ.
చేతిలో మీకు సూర్యరేఖ ఉందా లేదో చూసుకోవాలి.
ఓకే
లేదు అన్నా అనుకోండి, భజ గోవిందం వాళ్ళు సూర్యులాగా వెలగలేరు.
ఓకే, అంటే డేట్ ఆఫ్ బర్త్లో పుట్టున్నా కూడా చేతిలో సూర్యరేఖ ఉంటేనే వెలుగుతారు.
యాక్టివేషన్ అది.
ఓకే,
ఇప్పుడు ఒకటో తారీఖు, పదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టినవాడు నేను చేసిన వీడియోలు చూసి వావ్ వావ్ అన్నారు, ఏ మాకు లేదు అని అంటున్నాడు కామెంట్ రూపంలో.
కామెంట్లో. ఓకే,
కామెంట్ రూపంలో చేసినంత మాత్రాన అసలు నీ నీ హస్తంలో అది ఉందా లేదా చూసుకోవాలిగా. తర్వాత ఆ సూర్యరేఖ ఉన్నా నువ్వు సూర్యరేఖ ఉందని ఇంట్లో కూర్చొని నడింట్లో కూర్చొని నారాయణ అంటే పని చేయకుండా ఉంటే ఇంక నీకు ఎలా డెవలప్ అవుతుంది? ఇవన్నీ ఉన్నా నువ్వు పని చేయాలి, హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్, నీ బుద్ధి మార్చుకోవాలి, నీ క్యారెక్టర్. ఎందుకంటే మా అమ్మ అనేది ఎద్దున్నవానికి బుద్ధి ఉండదు. అర్థమైందా మీకు?
ఎద్దు అంటే
ఎద్దు ఉన్నవానికి ఎద్దు ఉంటుంది. ఎద్దు అంటే వ్యవసాయం చేయడానికి ఎద్దు. ఎద్దు ఉన్నవానికి బుద్ధి ఉండదట.
ఓకే ఓకే
ఎద్దు ఉన్నవానికి బుద్ధి ఉండదట, బుద్ధి ఉన్నవానికి ఎద్దు ఉండదట.
ఓకే,
అంటే ఇది రెండు ఫలితాలు వస్తాయా? ఇప్పుడు ఎద్దు ఉంది, బుద్ధి ఉంటే వ్యవసాయం చేసి దాన్ని ఎలా ఉపయోగించడం?
చేస్తే సంపాదించుకోవచ్చు. అవును,
వాడికి బుద్ధి ఉంది, ఎద్దు లేదు. మా మా అమ్మ చెప్పింది ఇట్లా, ఈయన రెండు ఉండాలా.
వేస్టే కదా అప్పుడు. ఓకే, రెండూ ఉండాలి.
ఇప్పుడు నీకు సూర్యరేఖ ఉంది, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది లేదు నైన్టీన్ నెంబరు, మరి లేదు కాబట్టి ఏం చేయాలి? మరి ఏం చేయాలా? ఇప్పుడు నీకు బుద్ధి ఉంది అంటే సూర్యరేఖ ఉంది, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది లేదు, ఎద్దు లేదు.
ఉంది.
మరి ఏం చేయాలా? ఎద్దును తెచ్చుకోవాలా?
తెచ్చుకోవాలి, కల్పించుకోవాలి.
నైన్టీన్ నెంబర్ తెచ్చుకోవాలా?
Okay, ninety number.
అంతే.
Okay
ఇదన్నీ మా అమ్మ చెప్పిన దాని నుంచి తీసుకొచ్చాను నేను.
ఓకే.
సో అందుకోసమే నేను నైన్టీన్ నెంబర్లో పుట్టలే, నేను ఒకటి నెంబర్లో పుట్టలే, పంతొమ్మిది నెంబర్లో పుట్టలేను, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది పుట్టలే.
ఇరవై ఎనిమిదిలో పుట్టలేదు.
మీరు పుట్టారు. మీరు దేంట్లో పుట్టారు కదా?
ఒకటిలో
మరి ఎద్దేది నేనే అనుకుంటారా? కాదు కదా.
Nineteen number.
సూర్యరేఖ ఉందా లేదా చూసుకో. ఇప్పుడు మీకు వన్ నెంబర్ అంటే బుద్ధి, తేజస్సు, మరి ఎద్దు కావాలిగా పోవడానికి. సో అలా ఒక క్యాజువల్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాను అంతే.
ఓకే.
సో అందుకో ఎద్దున్నోనికి బుద్ధి ఉండాలి, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉండాలని అంటే రెండు ఉంటేనే సక్సెస్.
ఓకే, రాదు
సక్సెస్ ఒక రూపంలో రాదు. భార్యాభర్తలు ఇద్దరు బాగుంటేనే సక్సెస్.
అంతే.
సక్సెస్ అనేది ఒక్క రూపంలో రాదు, అందరి రూపంలో వస్తుంది. సో అందుకోసమే మీ చేతిలో, కుడి చేతిలో రింగు తొడగంగానే మీకు అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి, ఎందుకంటే ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు, నాలుగు పదమూడు ఇరవై ముప్పై ఒకటో ఏదో నెగిటివ్ డేట్లో మ్యారేజ్ అయింది మీకు, అందుకోసం సక్సెస్ లేదు. మీ వ్యాపారంలో, వృత్తిలో, ప్రమోషన్లో బాగా బండ చాకరీ చేస్తున్నారు. సో అందుకోసమే మీకు సూర్యరేఖ ఉందా లేదా రింగ్ ఫింగర్ కింద ఇలా ఉంటుంది, మీకు సన్నగా సూర్యరేఖ ఉంటుంది కింద. ఇదిగో ఈ హృదయరేఖ కింద పైన ఇది నుంచి ఇలా ఇలా వస్తుంది కొందరికి, ఇక్కడ దాకే కొందరికి ఉంటుంది.
ఓకే.
ఉన్నా లేకున్నా ఉంటే మంచిదే, అద్భుతం, మహా అద్భుతం. లేకపోతే నైన్టీన్ నెంబర్ ఇలా రాసుకోండి. Nineteen number One అంటే ఎవరు?
okay. సూర్య.
సూర్యుడు. తొమ్మిది అంటే కుజుడు. ఈయన రాజు, ఈయన సైనాధిపతి. ఈయన బాగా ఆలోచించి యుద్ధం చేస్తాడు. ఈయన యుద్ధం చేసిన తర్వాత ఆలోచిస్తాడు. ఎందుకంటే చేతి ఎలా ఉంది, రఫ్గా ఉంది అంటాడు చూడు, కొట్టిన తర్వాత అరే ఎందుకు కొట్టాను అంటాడు అనమాట. అంటే కుజుని కోపం ఎక్కువ, వారియర్ కదా, ఆయనకి మొత్తం కటాక్ కటాక్ నరికేసుకుంటూ పోవడమే. నరికేసిన అరే ఎందుకు నరికాను అంటాడు మళ్ళీ, మంచిగా తెలియదు. కానీ రాజు ఉన్నాడుగా, ఈయన ఒకటి నంబరు, ఆలోచించి ఎత్తుకు పై ఎత్తేసి యుద్ధం చెయ్యన్నా వద్దా, యుద్ధంతో అవుతుందా, మాటలతో అవుతుందా, ఏంట అన్నగా ఈ రెండు కలిస్తే అద్భుతాలు జరుగుతాయి.
ఓకే.
ఎందుకంటే వన్ టు నైన్ ఏ numbers ఉన్నాయి కదా మనకు, అవన్నీ రిపీట్ అవుతుంటాయి కదా. సో ఈ రాజు మరి రాజ్యాన్ని రక్షించేవాడు ఈ రక్షకుడు.
సైనర్.
ఈ రెండు ఎప్పుడైతే మీ యొక్క చేతి మీద వస్తుందో మీ లైఫ్ కూడా రక్షించబడుతుంది నెగిటివ్ నుంచి, ఆటంకాల నుంచి, నష్టాల నుంచి, కష్టాల నుంచి, అప్పుల బాధల నుంచి, అప్పులు తీర్చేయాలనుకుంటే ఇలా ఎన్ని రకాలుగా చూసుకున్నా మీకు ఈ నైన్టీన్ నంబర్ మీకు రక్షణ కవచంలాగా, శ్రీరామ రక్షలాగా నీకు హనుమంతుడు ఎలా రామునికి ఏ విధంగా ఉపయోగపడతాడో ఈ నైన్టీన్ నంబర్ అనేది మీకు అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది మీ ఇంటి డోర్కి పెట్టుకున్నా బాగా పనిచేస్తుందని చెప్పాను. అయితే డోర్కి పెడతాం కాబట్టి ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉండిపోతుంది కదా. మీరు బయటికి వెళ్తారు, వ్యాపారాలకు వెళ్తారు, బస్సులో వెళ్తారు, ట్రైన్లో వెళ్తారు, ఫ్లైట్లో వెళ్తారు, ప్రపంచం మొత్తం తిరుగుతుంటారు. అందుకోసం మీకు రాసుకున్నారనుకో మీతో ఉంటుంది నంబర్, మీతో ఉంటుంది. నంబర్ వన్ అవుతారు మీరు. నంబర్ వన్ మీరు ఉన్నారు కాబట్టి నంబర్ వన్ నంబర్ సక్సెస్ చేస్తుంది.
ఓకే.
సో నంబర్ని గట్టిగా నమ్మండి, నన్ను కాదు, నన్ను కాదు, నిన్ను కాదు.
సబ్జెక్ట్ నెంబర్ని.
నంబర్ని నమ్మితే నమ్మకమే మీ జీవితం. నమ్మితే నేను ఇంతటి వాడిని అయ్యాను. ఒక ఆయన అంటాడు, కింద కామెంట్ చేస్తాడు, రామోజీరావు గారు పంతొమ్మిదో తారీఖు చేసుకున్నారు కదా మ్యారేజ్, మీరు ఒకటో తారీఖు చేసుకున్నారు కదా మ్యారేజ్, రామోజీరావు గారి పేరులో నంబర్ ఉంది కదా నలభై ఆరు, మీ పేరులో కూడా నలభై ఆరు ఉంది కదా, మరి రామోజీరావు గారు అన్ని కోట్లు సంపాదించారు కదా, మీరు రెండే మూడు కోట్లు సంపాదించారు కదా అని అంటే నేను కింద కామెంట్ చేశా.
మీరు సంపాదించలేదని అడిగారు.
దీని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తా.
అవునా?
ఏమంటే తెలుసా, ఇప్పుడే చెప్పేస్తా. ఆయన వయసు ఎంత, నా వయసు ఎంత? ఆయన దాదాపుగా డెబ్బై ఎనభై తొంభై దాకా ఉన్నాడు కదా, నన్ను నలభై ఐదేగా, ఇంకా నలభై సంవత్సరాలు లేదా, మేము దున్నేది ఇంకా టైం లేదా?
<laughs> దున్నడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడే అంత ప్లాట్ఫామ్ అంతా సిద్ధం చేసుకున్నారు.
ఇప్పుడే స్టా స్టార్ట్ అయింది నాన్న, అప్పుడే తొందర ఎందుకు, అరే ఇప్పుడే అయింది కదా. సో కామెంట్ ఎలా ఉంటుందంటే మనల్ని పడగొట్టడానికో హర్ట్ చేయడానికో, ఆయన అంత సాధించాడు మరి నువ్వేం, నేను రెడీగా ఉన్నాను ప్లాట్ఫామ్ మీద, రాగానే ఎక్కడమే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది జర్నీ, గోల్డెన్ టైం.
ఎస్,
అలా పిచ్చి పిచ్చి కామెంట్ చేస్తాం.
ఆల్రెడీ డబ్బులు సంపాదించుకుని రిచ్ అయ్యి ఆల్రెడీ చూపిస్తున్నారు కదా.
ఇప్పుడు ఆల్రెడీ నేను చిన్న జీరో స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చా, ఈ నమ్ముకొని అమ్ముకొని ఈ విధంగా హై పేడ్.
అవును అవును.
మీకు ఇంకోటి, అసలు ఈరోజు నాకు మెసేజ్ వచ్చింది ఏజెంట్ నుంచి, గురూజీ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మీరు అనుకున్నట్టు మేము మొబైల్ నంబర్లు ఇవ్వలేము అని ఏజెంట్లు పంపిస్తేస్తున్నారు.
ఓకే.
ఎందుకు తెలుసా, మీద నుంచి ఒత్తిడి వచ్చేసిందట, అసలు నంబర్లు దొరకడం చాలా కష్టం. మీరు చెప్పారు ప్యాటర్న్ ఇండియా మొత్తం వరల్డ్ వైడ్గా అందరు ఇదే పని, కంపెనీల నుంచి అందరు ఆ నంబర్లు బ్లాక్ చేసేసుకొని అవి రీఛార్జీలు చేసుకోకుండా అలానే పెడితే కంపెనీకి నోటీసులు ఏమైనాయి, ఇప్పుడు మేము ఆ నంబర్లు ఇవ్వడం కూడా కష్టం గురూజీ అని మెసేజ్ పెట్టారు.
ఓ ఓకే.
చూసారా, మనం ఒక విధానం తెస్తే దాంట్లో ఒక అద్భుతమైన రిజల్ట్స్ వచ్చి డిమాండ్ అండ్ సప్లై, అది మన స్టేజ్.
ఎస్.
ఏదో నువ్వు కామెంట్ నువ్వు కామెంట్ చేయడానికి పుట్టావు అనుకోకండి, నేను వీడియోలు చేయడానికి పుట్టా. సో అందుకని నేను ఏమంటున్నానంటే ఇవి నేను నమ్మాను. నంబర్ వన్గా మీరు సక్సెస్ కావాలంటే నైన్టీన్ అనే నంబరు పూర్వజన్మలో చాలా పుణ్యం చేస్తేనే ఈ పంతొమ్మిదో తారీఖులో పుడతారు ప్రపంచవ్యాప్తంగా. ఛత్రపతి శివాజీ, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇందిరాగాంధీ, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టిన వాళ్ళు ఉన్నారు. సో అందుకోసమే ఆ నంబర్లో పుట్టలేరు కాబట్టి ఇది రాసుకోండి, అంతేగా.
ఓకే ఓకే.
చాలా ఈజీ, సింపుల్, ఫ్రీ పండగ చేసుకోండి.
Free. Okay.
రైట్.
బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
మనకు ప్రతి నెల అందరు గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల ఒకటో తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు ఒకటో తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి రెండు నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా? తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, పామిస్ట్రీ వేదిక్ పామిస్ట్రీ మనకు పదవ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
పంతొమ్మిదవ తారీఖు వచ్చేసి మనకు మనకు money power మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ ఆరో తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా నాలుగు సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు Vedic vastu three sixty degrees మూడు వందల అరవై డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
Okay.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
Okay.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక money పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. H R C M health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను నాలుగు సంవత్సరాలుగా.
అవును అవును
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నాను.
తీసుకుంటాం.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.